అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devi Reddy. I'm health coach for women. How to plan a day properly. Yes, ఇది వర్కింగ్ వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుంది, అలాగే హోమ్ మేకర్స్కి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది, అలాగే చిన్న పిల్లలున్న అమ్మలకి కూడా. అంటే టాపిక్ వచ్చేటప్పటికి వీళ్ళకి హెల్ప్ అవుతుంది, వీళ్ళకి హెల్ప్ అవ్వదు అని ఏం లేదు. నేను ఇవాళ డిస్కస్ చేయబోయే టాపిక్ అందరికీ యూస్ఫుల్ టాపిక్. ఎందుకంటే ఇప్పుడు చాలామంది వర్కింగ్ ఉన్నారు, ఉమెన్ బిజినెస్ చేస్తున్నారు, అండ్ ఇంట్లో ఉండి చేసేవాళ్ళు చాలామంది అయితే బయటకు వెళ్ళి చేసేవాళ్ళు కూడా చాలామందే ఉన్నారు. కాబట్టి అందరికీ అవసరమయ్యేటువంటి ఈ యొక్క how to plan a perfect day అంటే అన్నీ చేసుకుంటాం. అంటే మనము మన హైజీన్ని మెయింటైన్ చేసుకుంటూ ఉంటాం, అండ్ కిడ్స్కి ఏం కావాలో చూస్తూ ఉంటాం, అండ్ ఎక్కడెక్కడ హౌస్ని నీట్గా పెట్టుకోవాలో చూస్తూ ఉంటాం. కానీ అందరికీ ఎక్కడ మైనస్ వస్తుంది అంటే మన ఫుడ్ని మనం ప్రిపేర్ చేసుకునే కాడనే మైనస్ వస్తుంది. సో అక్కడ ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడం వలన చాలామంది ఇవాళ చాలా హెల్త్ ఇష్యూస్ని ఫేస్ చేస్తున్నారు. ఏమంటారు మీరు? కామెంట్ చేయండి, అవునా కాదా? ఎందుకంటే మనం ఇంట్లో అన్నీ చూస్తున్నాం, అన్నీ క్లీన్గా ఉంచుకుంటాం, అన్నీ ఎక్కడెక్కడ సర్దుకుంటాం, పిల్లలకి ఏం కావాలో చూసుకుంటాం, వాళ్ళ స్కూలింగ్ ఏంటి, వాళ్ళ ఫుడ్ ఏంటి అన్నీ చూసుకుంటాం. ఇంకా పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకేంటో చూస్తాం. అంటే టోటల్ ఫ్యామిలీకి ఏం కావాలో చూస్తాము, అన్నీ చేసుకుంటాం. We will dress up well. మరి అంతే కదా, బయటకు వెళ్ళినప్పుడు డెఫినెట్గా we will dress up well. కానీ ఇంట్లో ఉంటే సరే, దీనికి నేను ఆన్సర్ చెప్పను, ఎవరి విజ్ఞతకి వాళ్ళకే వదిలేస్తాను. అపార్ట్ ఫ్రమ్ that అన్నీ చేస్తాము, అందరికీ కూడా అన్నీ ప్రాపర్గా ఉండేలాగా ప్లాన్ చేసే మనము మన ఫుడ్ రొటీన్ దగ్గరకు వచ్చేటప్పటికే మనకి ఎక్కడ లేని బద్ధకం వచ్చేస్తుంది, ఎక్కడ లేని నెగ్లిజెన్సీ వచ్చేస్తుంది, అబ్బా ఏం చేసుకుంటాంలే అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. సో అలా కాకుండా మనం ఇవాళ సింపుల్ స్టెప్స్ని మాట్లాడుకుందాం, మీకు అవి చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో ఫస్ట్ థింగ్ is, రేపు ఏం చేయబోతున్నాం, ఎస్పెషల్లీ కుకింగ్. నేను వేరే పనుల గురించి మాట్లాడను, ఎందుకంటే మీరందరూ వాటిల్లో ఆరి తేరిపోయి ఉన్నారు. ఫుడ్ విషయంలోనే మైనస్ జరుగుతుంది కాబట్టి మనం వేరే వర్క్స్ గురించి అసలు మాట్లాడుకోవద్దు, because అవన్నీ రోజు కూడా హ్యాపీగా అవి జరిగిపోతూ ఉన్నాయి. అవి కొంచెం అటు ఇటు అయినా పర్లేదు, ఇవాళ సర్దుకుంది రేపు సర్దుకున్న అయిపోతుంది, ఎల్లుండి సర్దుకున్న అయిపోతుంది. కానీ ఫుడ్ అలా కాదు, ఏ రోజు దా రోజు డోసు వెళ్ళాలి కదా. కాబట్టి food is very important. So మనం ఏం చేయాలి అంటే, ఫస్ట్ రేపు మీరు బ్రేక్ఫాస్ట్ ఏంటి, లంచ్లో ఏం తీసుకుంటున్నాం, డిన్నర్లో ఏం తీసుకుంటున్నాం అనే ప్లానింగ్ అనేది మనకి ఇవ్వాలే ఉండాలి.
సో ఇవాళ రేపటి ప్లానింగ్ ఉంటే దాని గ్రాసరీస్ ఉన్నాయా లేవా అనేది చెక్ చేసుకోవడం, అన్నీ ఉంటే గనక హ్యాపీ. ఒక్క half an hour before bed, బెడ్కి వెళ్ళే ముందు హాఫ్ అన్ అవర్ ముందు రేపు ఏమన్నా నానపెట్టుకోవాల్సినవి ఉన్నాయా నానపెట్టుకోండి. ఎక్కువ కటింగ్కి టైం తీసుకుంటుందా, కట్ చేసి చక్కగా జిప్ లాక్స్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఓకే, దీనివల్ల ఎటువంటి న్యూట్రియంట్ లాస్ ఉండదు. So don't worry about that. పని త్వరగా అవుతుంది కాబట్టి కట్ చేసి స్టోర్ చేసేసుకోండి. రేపొద్దున లేచామా, ఫ్రెష్ అప్ అయ్యామా, if you are having time ఉంటుంది, మనం టైం తీసుకోమంతే. కొంచెం ఫిజికల్గా యాక్టివ్ అవ్వేదానికి ఒక 10 to 15 minutes any kind of workouts చేసినాక కుకింగ్ వంటగదిలోకి దూరిపోతే ఇక్కడ ఏదైతే ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో అవన్నీ బయటకు తీసి చక్క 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 వంట చేసేసుకోవచ్చు. ఇక్కడ మనం ఇంకా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, అందరికీ వండేదే మనము తీసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఎస్పెషల్లీ నా వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్లో మీరు గనక జాయిన్ అయితే అందరూ తినేది మీరు తినచ్చు, మీకోసం వండుకున్నది అందరూ తినచ్చు. This is most flexible thing in my program. కాబట్టి ఇక్కడ నేనేం చెప్తానంటే, ఏదో ఒక కర్రీ వండేస్తారు, ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ చేసేస్తారు. Balancing is very important. బ్రేక్ఫాస్ట్లో ఏమేమి ఉండాలి, ఎంతెంత ఉండాలి అనేది చాలా important. Breakfast is very easy, దానికి పెద్దగా హైరాణ పడాల్సిన అవసరం లేదు. కాన్సన్ట్రేట్ చేయాల్సిందల్లా లంచ్. లంచ్లో మీరు ఏం తీసుకుంటున్నారు? సో కర్రీ ఆల్రెడీ అందరికి వండేసిందే మనకు ఉంటుంది. ప్రోటీన్ ఏం తీసుకుంటున్నారు, this is important. అందరికీ పెట్టినా కూడా హ్యాపీ. లేదు మీరు ఎస్పెషల్గా వెయిట్ లాస్ జర్నీలో ఉన్నారంటే మీకు మాత్రం ఖచ్చితంగా కావాలి. అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ ప్రోటీన్. ఓకే, వాళ్ళందరినీ కాసేపు పక్కన పెట్టేస్తే మీకు ఆ కర్రీతో పాటు ఏం ప్రోటీన్ పెట్టుకుంటున్నారు అనేది వెరీ ఇంపార్టెంట్. ఓకే, అక్కడికి లంచ్ అయిపోతుంది. అండ్ డిన్నర్లో మీరు ఏం తినబోతున్నారు? దోశ తినబోతున్నారా, సాలెడా, టిక్కీజా, whatever you are going to have. దానికి బ్యాటర్స్ ఉన్నాయా, సాయంత్రంకి ప్రిపరేషన్ ఏంటి, అవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించుకొని బ్యాటర్ ఏమన్నా నైట్ నానపెట్టుకున్నాంగా రుబ్బి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఏమన్నా సాయంత్రంకి ఉడకబెట్టుకునేవి ఇప్పుడు నానపెట్టుకోవాలా, నానపెట్టుకోండి. సో ఇలాంటివన్నీ కూడా మార్నింగ్ మీరు కుక్ చేసేటప్పుడే గంట నుంచి 2 గంటలు టైంని కేటాయించి మీరు ఒక రోజుకి సరిపడా అన్నీ కూడా చేసి పెట్టేసుకున్నారంటే హ్యాపీగా మీ రోజంతా కూడా ఈజీగా గడిచిపోతుంది. అదే మీరు సాయంత్రము టయర్డ్గా ఇంటికి వస్తారు, అప్పుడు నేనేం డిన్నర్ చేయాలి, అబ్బా ఏం చేసుకుంటాంలే ఇవాళ ఏదో ఒకటి అనే ఒక థాట్ వస్తే ఆ రోజు మీ డే మీ పొద్దునుంచి సాయంత్రం దాకా చక్కగా ఫాలో అయ్యి వచ్చింది. డిన్నర్లో కొలాప్స్ అయిపోతుంది. ఇలా అవ్వకుండా ఉండాలి అంటే proper planning is very important. పొద్దున పూట టైం తీసుకొని చక్కగా లంచ్కి ఏం పెట్టుకుంటున్నాం, డిన్నర్కి ఏం పెట్టుకుంటున్నాం చూసుకొని మీరు గనక ఒక ప్లానింగ్ ప్రకారం ఒక 1 వీక్ చేశారంటే నెక్స్ట్ వీక్కి మీకు ప్లానింగ్ కూడా అవసరం లేకుండా మీకు ఆ రొటేషన్లో మీకు అర్థమైపోతుంది routine. And this is about solid food. ఇంకా లిక్విడ్స్, చాలామంది వాటర్ తాగటం మర్చిపోతూ ఉంటారు. సో దీనికి నా సజెషన్స్ ఏంటంటే అందరి దగ్గర మొబైల్స్ ఉంటున్నాయి, కీప్ రిమైండర్స్. అట్లీస్ట్ గంటకు ఒక్కసారి ఒక గ్లాస్ వాటర్ అన్న తాగేలాగా. ఇంకా చియా are సబ్జా ఇట్లాంటివి ఏమన్నా తాగుతుంటే చక్కగా బాటిల్లో వేసుకొని తీసుకెళ్ళండి. లేదు మీరు ఇంట్లో వర్క్ చేసే ఉమెన్ అయితే చక్కగా బాటిల్స్లో పెట్టుకొని మీరు ఎక్కడ ఉంటారో అక్కడ పెట్టుకోండి. అలాగే నా సజెషన్ ఏంటంటే బటర్ మిల్క్ కూడా ఒక 2-3 గ్లాసెస్ బటర్ మిల్క్ ఒక బాటిల్లో పెట్టుకొని లేదా ఒక కంటైనర్, ఒక స్టీల్ కంటైనర్లో పెట్టుకొని ఉంచేసుకున్నారంటే ఇక మీకు డే మొత్తంకి కుకింగ్ అంటే సాలిడ్ ఫుడ్ గురించి, లిక్విడ్స్ గురించి ఎటువంటి హైరానా ఉండదన్నమాట. Simple tips to you all. So plan your day. Morning మనకి ఏదైతే 2 గంటలు కుకింగ్ టైం అనేది కేటాయిస్తున్నామో అక్కడే మొత్తం అయిపోవాలి. ఓకే, సాలిడ్స్ అండ్ లిక్విడ్స్ని ఇలాగ మీరు గనక చేసుకుంటే ఇక మనం అసలు ఆలోచించాల్సిన అవసరమే ఉండదు. ఇది అందరికీ హెల్ప్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీరు ఈ మెథడ్ని అప్లై చేయబోతున్నారా కామెంట్ చేయండి. అలాగే ఇది మీకు హెల్ప్ అయితే సరిపోదు కదా, అందరికీ అవ్వాలి. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. Thank you so much for watching. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని.